చిత్తూరు జిల్లాలోని సువర్ణముఖి నదీ తీరాన గల ఏకశిలా పర్వతంపై వెలసిన అగస్తీశ్వరస్వామి ఆలయం ఆధ్యాత్మిక పర్యాటక ప్రాంతంగా దినదినాభివృద్ధి చెందుతుంది. అగస్త్య మహామునిచే పూజింపబడిన స్వయంభూ అయి వెలిసిన ఇక్కడి పరమశివుణ్ణి పూజిస్తే కోరుకున్న వరాలన్నీ నెరవేరుతాయని విశ్వసించే భక్తులచే ఈ క్షేత్రం వరాల కొండగా ప్రాచుర్యం పొందింది. పర్వతం చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి సోయగాలు, నిపుణులైన శిల్పులు జాగ్రత్తగా పేర్చినట్లుండే బండరాళ్ల కొండల నడుమ సువిశాలమైన పర్వత శిఖరాగ్రంపై నిర్మితమైన ఈ ఆలయం చోళుల కాలం నాటిదని ఇక్కడ శాసనాల ప్రకారం తెలుస్తోంది. క్రీస్తు శకం 8వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం వరకు చోళుల సంరక్షణలో ఉండిన ఈ ఆలయాన్ని పలువురు చోళరాజులు అభివృద్ధిపరుస్తూ వచ్చారు. అగస్తీశ్వర మహామునిచే అర్చించబడిన స్వయంభువైన శివలింగం పక్కనే మరో గర్భాలయంలో 1320 సంవత్సరంలో పుడమి గంగమ్మ చోళుడు మరో బృహత్ శివలింగాన్ని నిత్య పూజల కోసం ప్రతిష్ఠింపజేశారు. అప్పటి నుండి ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు జరుగుతూ వస్తుంది. చోళుల పాలనానంతరం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆర్కాడు నవాబుల పాలనలోను, తదుపరి కోలారు పాలయేకిరి దొరల పాలనలోను, తదుపరి పుంగనూరు జమీందారుల పాలనలోనూ సంరక్షించబడుతూ వచ్చిన ఈ ఆలయం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి పర్యవేక్షణలో ఉంది. ప్రతి ఏటా శివరాత్రి సమయంలో 9 రోజుల పాటు ఈ కొండపై అంగరంగ వైభవంగా తిరునాళ్లు జరుగుతాయి. ఈ రోజుల్లో ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి విశేష పూజల్లో పాలు పంచుకుంటారు. ఈ ఆలయం చెంత 400 ఏళ్ల క్రితం నిర్మితమైన స్వామివారి కళ్యాణోత్సవ మండపం చక్కటి కళాకృతులను కలిగి చూపర్లను కట్టిపడేస్తుంది. దీని సమీపాన నూతనంగా నిర్మించిన అగస్తీశ్వర స్వామివారి ధార్మిక మండపం అన్ని వసతులతో వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి సౌకర్యవంతంగా ఉంది. ఈ కొండపై నిర్మితమైన వందల ఏళ్ల నాటి పుష్కరిణి కాలక్రమంలో శిథిలావస్థకు చేరుకోగా ఇటీవలనే యథాతథంగా ఉండేలా పునర్నిర్మించారు. కొండపై ఉన్న ఈ ఆలయానికి చేరుకోవడానికి తారు రోడ్డును సైతం నిర్మించారు. ఇక్కడ శివుడితో పాటు వినాయక, సుబ్రహ్మణ్యాది దేవుళ్ళు, దేవతలు భక్తుల పూజలు అందుకుంటున్నారు.
పరిమళపత్ర పుష్పవాలికాం సమర్పయామి. ఓం.
పత్రపుష్పమాలికాం సమర్పయామి.
ఈ కొండపైనున్న స్వయంభువై వెలిసిన శివాలయంలో నిత్యం వేకువజామున మంద్రస్వరములో మంగళ వాయిద్యాలు వినిపిస్తాయని ఆలయ అర్చకులు, పలువురు భక్తులు పేర్కొన్నారు. ప్రతి సోమవారం మధ్యాహ్నం పరిమిత సంఖ్యలో భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగుతోంది. ఇక్కడి దేవుడిని నమ్మి కొలిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని విశ్వసించిన భక్తులు తమ కోర్కెలు నెరవేరిన తర్వాత ఈ ఆలయాన్ని సందర్శించి తమ మొక్కులు చెల్లించుకుంటుంటారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఒక పగలంతా సరదాగా గడపాలనుకునేవారు ఈ ఆలయానికి చేరుకుంటే అక్కడి ప్రకృతి రమణీయతల నడుమ పగలంతా ఉల్లాసంగా గడిపేందుకు అవకాశం ఉంది. అయితే సందర్శకులు తమకు అవసరమైన ఆహార పానీయాలను స్వయంగా సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఈ అగస్తీశ్వర ఆలయం Palamaner పట్టణానికి 28 కిలోమీటర్ల దూరంలోను, పుంగనూరుకు 13 కిలోమీటర్ల దూరంలోనూ బత్తలాపురం గ్రామ సమీపాన ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి Palamaner, పుంగనూరు నుండి చక్కటి రోడ్డు మార్గం కూడా ఉంది.
శ్రీ గురుభ్యో నమః. మహాగణపతి దేవతాభ్యో నమః. ప్రసన్న పార్వతీదేవి సమేత అగస్తీశ్వరస్వామి క్షేత్రం ఇది దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ స్థలంలో దీనికి కూడా వరాల కొండ అని ఇంకొక పేరు ఉంది. ఈ స్థలంలో ఎవరైనా భక్తులందరూ కూడా ఏదైనా కోరికలు కోరుకుంటే అన్నీ కూడా వరాలంతా ఇచ్చే శక్తివంతమైన క్షేత్రముగా అగస్తీశ్వర క్షేత్రముగా వెలిసింది. ఈ క్షేత్రము దాదాపు 8వ శతాబ్దంలో ఈ గుడి కట్టబడింది. ఈ అగస్తీశ్వర స్వామి క్షేత్రము మహిమ ఇక్కడ ఈ ప్రదేశంలో సూర్ణముఖి నది అనేది ఉందన్నమాట. ఆ సూర్ణముఖి నది కాశీకి లింక్ అయి ఉంటుంది ఇక్కడ. అందువల్ల కాశీకి లింక్ అయి ఉండే దానివల్ల దీన్ని దక్షిణ కాశీ అనేసి చెప్పబడుతుంది. ఆ సూర్ణముఖి నదిలో అగస్త్య మహాముని, ఆ పూర్వము అగస్త్య మహాముని ఈ దక్షిణ వైపు పర్యటిస్తుండగా ఆ సూర్ణముఖి నదిలో స్నానం చేసి ఈ పైకి పర్వతం పైకి వచ్చి అగస్తీశ్వర స్వామికి పూజా కైంకర్యాలంతా కూడా జరిపించిన తర్వాత సాక్షాత్తు అగస్త్య మహాముని వచ్చి ఇక్కడ పూజ చేయండి దానివల్ల ఈ క్షేత్రానికి అగస్తీశ్వరాలయము అనేది పేరు వచ్చిందనమాట. అప్పటి నుంచి కూడా అగస్త్య మహాముని ఇక్కడ వచ్చి పూజ చేసినప్పుడు కొద్ది రోజులు పూజ ఆగిపోయింది. ఆ తర్వాత పుంగనూరు జమీందారులకి ఆ సాక్షాత్తు ఆ అగస్త్య మహాముని కలలో వెళ్ళి ఇక్కడ ఈ ప్రదేశంలో నేను శివాలయం అనేది ఉంది, అక్కడికి వెళ్ళి మీరు శివాలయం కట్టించి పూజ చేయాల్సిందిగా అనేసిందే కలలో పోయి చెప్తారనమాట. ఆ రాజు ఈ ప్రదేశాన్ని సందర్శించి ఆ తర్వాత ఇక్కడంతా వచ్చి చూసిన తర్వాత అక్కడ పుట్టలో అగస్త్య మహాముని అని అంటే ఈశ్వరుడు కనబడతాడనమాట. అగస్త్య మహాముని పూజ చేయండి శివలింగం కాబట్టి అగస్తీశ్వరాలయం అని పేరు వచ్చింది. తర్వాత ఆ రాజు అక్కడ చిన్నగా గుడి కట్టిస్తారు. ఆ తర్వాత దానికి పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత 8వ శతాబ్దంలో భక్తుల కోరికలెల్లో కూడా నెరవేరాలని చెప్పేసిందే ఈ గుడి, ఈ ఆలయాన్ని ప్రతిష్టాపన చేస్తారనమాట. ప్రతిష్టాపన చేస్తూ తర్వాత ప్రతిష్టాపన అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు పూజలు ప్రతినిత్యము పూజలు, ప్రతినిత్య పూజ అనమాట. ఇక్కడ ప్రతినిత్య పూజలు అప్పటి నుంచి కూడా రోడ్డు సౌకర్యం లేనప్పుడు కూడా ఇక్కడ పూజలు ప్రతినిత్యము పూజ ఉండిందనమాట. ప్రతినిత్య పూజలు జరుగుతూ స్వామి భక్తులకంతా కోరికలు వాళ్ళన్ని కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఈ క్షేత్రం దినదినగా అభివృద్ధి అవుతుంది. కైంకర్యాలు వచ్చి విశేషంగా మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు, శివరాత్రి ముందు 5 రోజులు, శివరాత్రి అయిన తర్వాత 5 రోజులు, అంటే నవదిన సంకల్పముగా బ్రహ్మోత్సవాలు జరుగుతాదనమాట. విశేషంగా శివరాత్రి టైంలో ఉత్సవాలంతా కూడా జరుగుతుంది. తర్వాత ప్రతి సోమవారం విశేషంగా అభిషేకాలు పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అన్నదాన సోమవారం కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి కార్తీక మాసంలో శివకోటి, కార్తీక మాసంలో ప్రతి సోమవారం విశేష పూజలు అలంకారాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి సోమవారం కూడా విశేషంగా జరుగుతూనే ఉంటాయి. ఆలయ సమయం అనేది ప్రతిరోజు మార్నింగ్ 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. సోమవారం వచ్చి మార్నింగ్ 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఆలయం తెరిచి ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ క్షేత్రంలో అగస్తీశ్వర స్వామి కళ్యాణ మంటపం అనేది ఏర్పాటు చేశారు. వివాహం ఎవరన్నా వివాహం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ రూములు కావచ్చు, సకల సౌకర్యాలతో అన్ని కూడా సౌకర్యాలతో ఇక్కడ కళ్యాణ మంటపం ఏర్పాటు చేశారు. ఇక్కడ వివాహ శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు. శుభకార్యాలు చేసుకోవాల్సిన వారు ఆలయ అర్చకుల్ని, ఆలయ చైర్మన్ని వాళ్ళు సంప్రదించి కార్యక్రమాలు చేసుకోవచ్చు.
ప్రతినిత్యం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, ప్రతి సోమవారాల్లో ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు భక్తుల సందర్శనార్థం తెరిచి ఉండే ఈ ఆలయంలో స్వామివారిని దర్శించగోరే భక్తులు ప్రైవేటు వాహనాల ద్వారా ఇక్కడికి చేరుకుంటే పగలంతా ఇక్కడి ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ ఆలయ నిర్మాణ శైలిని తిలకించి అద్భుత అనుభూతిని పొందగలరు.